ఏంటో ఇది ఆశ్చర్యంగా ఉంది. అమ్మవారి నగలు ఎవరు దొంగిలిస్తారు?
గుళ్ళో నగలు దొంగతనం చేసే ధైర్యం ఊళ్ళో ఎవరికుందయా?
ఏయ్, కాసేపు ఆగండి అయ్యా. పూజారే గుళ్ళో నగల దొంగతనం ఎలా జరిగింది?
అయ్యా, గుళ్ళో నగలు ఎవరు దొంగిలించారో నాకు తెలియదండి. కానీ నిన్న గుడి తలుపులు వేయడానికి వెళ్ళినప్పుడు నేనున్నాను కదా, గుడి తలుపులు వేయొద్దని ఈ పార్వతమ్మే చెప్పిందండి. నేను గుడి తలుపులు వేయకుండా వచ్చేసానండి.
హారి దుర్మార్గుడా.
అంటే ఆవిడే దొంగిలించిందంటారా?
అవును, నగలు పోయిన టైంలో ఆవిడే అక్కడ ఉంది, ఆవిడే దొంగిలించి ఉంటుంది.
ఇలా చూడండి, అవకాశం దొరికింది కదా అని అందరూ నోటుకొచ్చినట్టు మాట్లాడకండి. ఈవిడ అలాంటిది కాదు.
భవానీ, అనుమానం వచ్చాక ఊళ్ళో నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు.
లేదండి, ఈవిడ్ని దొంగ అంటుంటే.
ఆవిడ గురించి నీకు తెలుసు, నాకు తెలుసు, కానీ ఆమెమో ఏమీ మాట్లాడకుండా నిలబడింది. నిజం ఎలా తెలుస్తుంది?
ఏంటమ్మా, ఏమైంది నీకు? ఎందుకు ఇలా మాట్లాడకుండా మౌనంగా నుంచున్నా? ఆ నగల గురించి నీకేమైనా తెలుసా? చెప్పమ్మా, చెప్పు. ఏమీ చెప్పకపోతే ఏమిటి అర్థం?
మాట్లాడమ్మా, ఏదో ఒకటి మాట్లాడు.
సమాధానం చెప్పమ్మా.
చెప్పమ్మా, అడుగుతున్నాగా.
మౌనంగా ఉంటే ఏమిటి అర్థం? మాట్లాడు.
సమాధానం చెప్పు.
అందరూ అడుగుతున్నారుగా, మాట్లాడవే, సమాధానం చెప్పు.
మాట్లాడమ్మా, మాట్లాడు. నువ్వు మాట్లాడకపోవడం చూస్తుంటే నాకే నీ మీద అనుమానంగా ఉంది. ఒకవేళ నగలకు ఆశపడి నువ్వే దొంగిలించావా?
ఏం భవానీ, నువ్వే నన్ను అనుమానించాక నేను దొంగను కానని నిరూపించుకోవాలా?
ఆమె దొంగిలించి ఉంటుంది.
అవును, ఆవిడే దొంగిలించి ఉంటుంది.
అవును, ఆమె దొంగిలించి ఉంటుంది.
నోరుమూయండయ్యా. మీరు చూసారా ఆవిడ దొంగతనం చేయడం? మీరెవరైనా చూసారా? నేను చెప్తున్నాను, ఆమె దొంగతనం చేయలేదు. భవానీ, నువ్వు లోపలికెళ్ళి ఈవిడ పెట్టి తీసుకొచ్చి వీళ్ళందరికీ తెరిచి చూపించు. ఆవిడ అమాయకురాలని, నిరపరాధని నిరూపించాలి. వెళ్ళు. అందరూ తీర్పులు చెప్పేవాళ్ళే. పెట్టి తెరిచి చూపించు భవానీ. అందరూ చూడండి అయ్యా. ఓ పాచీర రవిక, ఇదిగో ఇంకో పాచీర. ఇదే.
అయ్యో, ఎంత మోసం! ఇది అమ్మవారి నగలే. చూశారుగా?
నేను నమ్మలేకపోతున్నాను.
నమ్మి తీరాలి.
అమ్మా, మీరు
నగలు దొంగిలించడానికని వైద్యురాలుగా వేషం వేసుకుని మనల్ని మోసం చేసింది.
అమ్మవారి నగలు దొంగిలించిన ఈమెను పోలీసులకు పట్టించండి.
నిన్ను మనస్ఫూర్తిగా నమ్మేమే, నువ్వే ఈ పని చేసావా తల్లి?
గుళ్ళో నగలు దొంగిలించినవి ఊరికే వదలకూడదు.
నగలు కావాలని నన్ను ఒక్క మాట అడుగుంటే నా నగలన్నీ నీకు ఇచ్చుండేదాన్ని. ఇలా మంచిదానిలా నటించి మోసం చేసావే.
భవానీ, ఇదంతా నీ భర్త ఆడిస్తున్న కపట నాటకం.
ఆపు, నేను నమ్మను. నీ దొంగతనం బయట పడగానే నా భర్త మీద నింద వేస్తున్నావా? ఈ ఊరుకో ముఖ్యమైన పని మీద వచ్చానని చెప్పావే, అది ఇదేనా?
ఈ ఊళ్ళో ఎవరు దొంగతనం చేసినా గుడి ముందు నిలబెట్టి కొరడా దెబ్బలు కొట్టి ఊరు నుంచి తరిమేయటం ఆచారం. అలాగే ఏమన్నా కొరడాతో కొట్టి ఊరు నుంచి తరిమేయండి.
అవును, కొరడాతో కొట్టండి.
అవును, కొట్టి తరివేయండి.
వద్దు, పాపం ఆవిడకేం కష్టమో దొంగతనం చేసింది. చూడండి, ఆవిడ్ని మనం కొట్టద్దు. కావాలంటే ఊరు నుంచి పంపించేద్దాం.
సరే, ఆమెను వదిలేస్తాం. ఆమె తినాల్సిన దెబ్బలు మీరు తింటారా?
<laughs> ప్రజల కోసం ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నవాణ్ణి. మీ అందరి తీర్పు అదే అయితే దానికి నేను కట్టుపడతాను.
పూజారి కొట్టవయ్యా.
రండి, కొట్టండి.
ఆపండి. ఎవరో చేసిన తప్పుకి ఎవరో దెబ్బలు తినాలా? చాలండి, మీరు ఆవిడ కోసం చేసిన త్యాగాలన్నీ చాలు. ఎవరు తప్పు చేశారో వాళ్లే శిక్షను అనుభవించాలి. మీరెలా రండి. రామ్మా.
చండాసురా. నీకు తగలట్లేదా? ఆపమని చెప్పు.
చాలు చాలు, ఇంకా కొడితే తట్టుకోలేము. అదే ఆవిడ తట్టుకోలేదు అని చెప్తున్నాను. ఇంక చాలు, వదిలే. అమ్మా, మీరు వెళ్ళండి. జరిగింది ఏదో జరిగిపోయింది, మీరు వెళ్ళండి, వెళ్ళండి.
నేను ఈ ఊరికి ఒక ముఖ్యమైన పని మీద వచ్చాను. అది జరగకుండా పోయింది. దానికి నువ్వే కారణం. వీళ్ళ తీర్పు ప్రకారం నేను ఇప్పుడు ఊరొదిలి వెళ్ళడానికి కూడా నువ్వే కారణం. మళ్ళీ నేను ఈ ఊరికి రావాల్సి వస్తే దానికి నువ్వే కారణం అవుతావు. నీ ఒంట్లోంచి అమ్మ అనే పిలుపు వచ్చేంత వరకు నేను ఈ ఊర్లో అడుగు పెట్టను.
పిలవను. నాకై నేనుగా ఈ ఊళ్ళోకి రామ్మా అని నిన్ను పిలవను. ఇది నేను పూజించే ఆ maha Chandi మీద ఒట్టు. వెళ్ళిపో, ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపో.
ఏమా, గోవుల్లో సాధుగుణం ఉంది, కాకుల్లో ఐకమత్యం ఉంది, కుక్కల్లో విశ్వాసం ఉంది. మంచి చెడు తెలిసిన మనుషుల్లో మాత్రం ఇవేవీ లేవా?
నీ మాయ మాటలు ఇంక నేను విన్ను. అమ్మవారి నగలే దొంగిలించావే, నీ మొహం చూడటానికి కూడా నాకు అవమానంగా ఉంది. వెళ్ళిపో, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏంటండి ఇది కొత్త అలవాటు?
కొత్త అలవాట చండాసురా, పాత అలవాటే. భానుమూర్తి వంశంలో ఇది తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్న అలవాటే. ఏయ్, ఏంటలా చూస్తున్నావు? ఫస్ట్ నైట్లో ఉత్తమ భర్తగా ఉన్నవాడు ఏంటిలా ఉల్టా భర్తగా మారాడా అని చూస్తున్నావా? ఇదంతా నిన్ను మోసం చేయడానికి నేను ఆడిన నాటకమే.
ఏమిటి మీరు అంటోంది?
తాగుబోతు మాట్లాడితే నిజమే మాట్లాడతాడే. ఈ నాటకానికి కథ, స్క్రీన్ ప్లే, మాటలు రాసిందెవరో తెలుసా? మాంత్రికుడు వీరభద్రం, నేను. ఈ నాటకానికి కథానాయకి నువ్వే. ఈ నాటకంలో వచ్చే అన్ని పాత్రల గురించి నీకు తెలుసు, ఒకే ఒక కీలక పాత్ర తప్ప. ఆ కీలక పాత్ర గురించి నువ్వు ఇప్పుడు నిరభ్యంతరంగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఆ క్యారెక్టర్ని మేము నాటకంలోంచి కట్ చేసి బయటికి పంపించేశాం. ఆ పాత్ర ఎవరో తెలుసా? నువ్వు తరిమేసిన నీ పార్వతమ్మ. ఆ పార్వతమ్మగా వచ్చింది ఎవరో తెలుసా? కాళీ, త్రిశూలి, మహాశక్తి. ఈ లోకానంతటినీ పరిపాలిస్తున్న సాక్షాత్తు నీ మహాచండీశ్వరేనే.
నేను మీకేం ద్రోహం చేశాను? ఎందుకు ఇంత మహాపాపం నాతో చేయించారు?
ఇంతవరకు ఎవరికీ తల వంచని ఈ భానుమూర్తిని అవమానించావు కదూ, కోర్టు మెట్లెక్కేట్టు చేసావు కదూ, ఊచలు లెక్క పెట్టించి గంజి తాగేలా చేసావు కదూ. అందుకేనే ఏయ్, నీ భర్త ఎంత పెద్ద లక్ష్యం కోసం పోరాడుతున్నాడు, ఈ దేశాన్ని పాలించాలని ఆశపడుతున్నాడు. అటువంటి భర్తని సపోర్ట్ చేయకుండా అమ్మవారికి అర్చన చేసొచ్చి ఇలా నీ భర్త లక్ష్యానికి అడ్డుగా నిలుస్తున్నావే, నీకు సిగ్గుగా లేదు? రా, నేను చేసే చండాసుర అష్టకర్మ యాగానికి రా, అమ్మవారిని మర్చిపో. ఈ రోజు నుంచి నా వెంట చండాసుర హోమంలో నెయ్యి వేయడానికి రావే.
మాట్లాడడం అయిందా? ఇంకా ఏమైనా ఉందా? నువ్వు అనుకున్నది ఏది జరగదు. నేను బతుకుండగా జరగనివ్వను. క్షుద్ర శక్తులు ఎంత విజృంభించినా ఆ అమ్మవారి శక్తి ముందు నాశనం కావాల్సిందే. ఈ పోరాటంలో నా ప్రాణాలే పోయినా నిన్ను నేను గెలవనివ్వను.
Very good. <laughs> నువ్వు డాన్సే చకచకా చేస్తావనుకున్నాను, డైలాగులు కూడా గడగడా మాట్లాడుతున్నావే. ఈ ఊళ్ళో తప్పు చేసిన వాళ్ళని కొరడాతో కొట్టడమే శిక్ష. భర్త మాట వినకుండా నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు, శిక్ష అనుభవించు.
కొట్టు. నువ్వే శిక్ష విధించినా నేను సంతోషంగా అనుభవిస్తాను. ఆ Maha Chandi అమ్మవారికి నేను చేసిన ద్రోహానికి నువ్వు విధించే శిక్ష నాకు కావాల్సిందే. కొట్టు.
ఎందుకు నా చేత అనవసరంగా పాపం చేయిస్తావు?
ఒరే భానుమూర్తి, నన్ను కొట్టకురా, నన్ను ఏం చేయకురా, అది అమాయకురాలరా.
నీకు ఈ శాస్తి కావాలి.
నిన్ను పెంచిన పాపానికి, మీ నాన్నని కన్న పాపానికి నన్ను కొట్టరా, దాన్ని ఏం చేయకురా.
ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, అది న్యాయం. మా నాన్నని కన్నావు కదూ, ఎందుకు కన్నావు?
వద్దు, వద్దు, కొట్టుకో.
నన్నెందుకు పెంచావు? నా పిల్లలు ఎందుకు సపోర్ట్ చేసావు?
ఆవిడ చేయకు. వద్దు.
కాలదులు లే, లేవా ముసల్దానా. ఇలా చూడు ముసల్దానా, నువ్వు చెప్పావు కదా అని నా భార్యను వదలడం లేదు. ఇది ఒక రోజుతో పోయేది కాదు, గుర్తుంచుకో. నా మాట వినకపోతే రోజు దెబ్బలు తప్పవు.